Hello friends, welcome back to our channel. మీరు నాలో చూస్తున్నది ఒక కలెక్టర్ని. అయితే మీ కళ్ళ ముందు కనిపిస్తున్న నేను నేను కాదు, మా అమ్మ రెక్కల కష్టాన్ని. నా అన్న సహాయం లేకుండా జీవితాన్ని ఈదిన ఒక మహాయోధురాలు మా అమ్మ. నేను ఏడాది పిల్లవాడిగా ఉన్నప్పుడు, మా తమ్ముడు అమ్మ కడుపులో ఉన్నప్పుడే నాన్న చనిపోయాడు. పేదరికంలోనే పుట్టాను, పేదరికంతో కలిసి పెరిగాను. ఎంతటి పేదరికం అంటే మా నాన్న తన జీవితకాలంలో ఒక ఫోటో కూడా తీసుకోలేదు. నాన్న ముఖం ఎలా ఉంటుందో తెలియదు. నాకు అమ్మ నాన్న రెండు మా అమ్మే అన్నారు మహారాష్ట్రలోని నందర్బూర్ జిల్లా క- కలెక్టర్ డాక్టర్ రాజేంద్ర బారూద్. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రాజేంద్ర సొంతూరు మహారాష్ట్ర ధూలే జిల్లా సక్రి తాలూకా సమోద్ అనే ఆదివాసీ గ్రామం. తండ్రి బంధు బౌరద్, తల్లి కమలాబాయ్. మూడో బిడ్డ భూమి మీద పడే నాటికే భర్త భూమి పొరల్లోకి వెళ్లిపోయాడు. ముగ్గురు బిడ్డలను పోషించాలి. ఒక చేత్తో బిడ్డను చంకనెత్తుకుని మరో చేత్తో ఇంటి బాధ్యతను భుజానకెత్తుకుంది కమలాబాయ్. అంతటి పేదరికంలోనూ ముగ్గురు పిల్లలను బడికి పంపించడమే ఆమె విజ్ఞత. రాజేంద్ర చదువులో చురుగ్గా ఉండడంతో జవహర్ నవోదయ స్కూల్లో చేర్పించమని స్కూల్ టీచర్లు సలహా ఇచ్చారు. రాజేంద్ర ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, నన్ను హాస్టల్కి పంపేటప్పుడు నా భవిష్యత్తు కోసం మా అమ్మ నిబ్బరంగా ఉండగలిగింది. నేను ఏడ్చేశాను. అమ్మను వదిలి ఒక్కరోజు కూడా ఉండింది లేదు. నేనెంత ఏడ్చానో ఇప్పటికీ గుర్తుంది. కానీ చదువులేని మా అమ్మ ఊరి వదిలి ఎక్కడికి వెళ్ళని ఆమె బిడ్డ భవిష్యత్తు కోసం అంత గట్టి నిర్ణయం తీసుకోవడం చాలా గొప్ప విషయం. ఆ రోజు ఆమె నిర్ణయమే నన్ను ఇలా నిలబెట్టింది అన్నారు. రాజేంద్ర పన్నెండవ తరగతిలో స్కూల్ టాపర్. ముంబైలోని జీఎస్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ సీటు వచ్చింది. అప్పటి వరకు అతడి లక్ష్యం డాక్టర్ అయి తమ తండాలో అందరికీ మంచి వైద్యం చేయవచ్చనేటంత వరకే పరిమితం. ఎంబీబీఎస్లో చేరిన తర్వాత అతడి ఆలోచన విస్తరించింది. ఐఏఎస్ అధికారి అయితే తమ వాళ్ళ జీవితాలను మెరుగుపరచడానికి పనిచేయవచ్చనుకున్నారు. యూపీఎస్సీ పరీక్షలకు కూడా ప్రిపేర్ అయ్యారు. ఎంబీబీఎస్ పరీక్షలతో పాటు అదే ఏడాది యూపీఎస్సీ పరీక్షలు కూడా రాశారు. తొలి ప్రయత్నంలో ఐఆర్ఎస్ అధికారిగా పోస్టింగ్ వచ్చింది. అప్పుడు మా ఊరికి వెళ్ళాను. ఐఏఎస్ ప్రయత్నం, ఐఆర్ఎస్ ఉద్యోగం గురించి చెప్పినప్పుడు మా అమ్మ నువ్వు చదివింది డాక్టర్ చదువు కాదా అని అడిగింది. మా అమ్మకే కాదు, మా ఊరి వాళ్ళెవరికీ అప్పటి వరకు కలెక్టర్ అనే పదమే తెలియదు. నేను కలెక్టర్ అని చెబుతుంటే కండక్టర్ అనేవాళ్ళు అని నవ్వుతూ చెప్పాడు రాజేంద్ర. రెండవ ప్రయత్నంలో ఐఏఎస్కి ఎంపికై నాందేడ్ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్, షోలాపూర్ జిల్లా సీఈఓగా పనిచేశారు. రెండు వేల పద్దెనిమిదిలో నందూర్బూర్ జిల్లా కలెక్టర్ బాధ్యతలు స్వీకరించారు. ఐఏఎస్ అధికారిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆయన నలభై వేల ఆదివాసీ కుటుంబాలకు రేషన్ కార్డు సౌకర్యం కల్పించారు. మరో అరవై ఐదు వేల కుటుంబాలకు ఉపాధి హామీ పథకం ద్వారా ఉపాధి పొందే అవకాశం కల్పించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.